హలో అండి. మనకైతే వింటర్ టైం వచ్చేసింది కదా! సో, ఈ చలికాలంలో ఎక్కువ మంది ఏం చేస్తారంటే, మెయిన్ ఎక్కువ శాతం పెదాలను తడుపుతారు మాట మాటకి నాలుకతో. అంటే పొడిబారిపోయిన పెదవులని, లిప్స్‌ని మాట మాటకి కూడా తడుపుతూ ఉంటారు. సో, ఇలా తలపడం వల్ల మన పెదాలపై, అధరాలపై ఉండే తేమ సంఖ్య అనేది ఎక్కువగా తగ్గిపోతుంది. ఇలా తగ్గిపోవడం వల్ల ఇన్ఫెక్షన్స్, బ్యాక్టీరియా అన్నీ కూడా క్రిములైతే చేరుతాయి. సో, ఎక్కువ శాతం పెదాలపై స్కిన్ అనేది ఉంటది కదా! చర్మం అనేది పొడిబారిపోయి ఊడడం వల్ల ఈ స్కిన్ అనేది మనం చేతులతో పీకేస్తాం. సో, ఇలా పీకడం వల్ల మన చెయ్యి అనేది లిప్స్‌పై పెట్టడం వల్ల ఇన్ఫెక్షన్ అయితే రావచ్చని చెప్తున్నారు. సో, చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. ఎప్పుడైతే ఇలా పెదవులు పొడిబారిపోతాయో వెంటనే లిప్ బామ్ ఏదో ఒకటి యూస్ చేసుకోవాలి. అలాగే మీకు లిప్ బామ్ ఇలాంటివన్నీ కూడా ఇష్టం లేదనుకుంటే ఇంట్లోనే ఉండే ఈ టమాటా గుజ్జు ఉంటది కదా! ఈ టమాటా గుజ్జు తీసి పెదవులపై మెల్లగా మర్దన చేసుకొని అలాగే నీట్‌గా ఉంచుకుంటే మీ పెదవులు కూడా పొడిబారవు. చాలా హెల్తీగా ఉంటాయి. సో, ఇంకా మీకు టమాటా కూడా నచ్చలేదనుకుంటే ఇంట్లో చక్కెర ఉంటది కదా! చక్కెర కొంచెం తేనె కలిపి రాసుకుంటే పెదవులు మృదువుగా, స్మూత్‌గా ఉంటాయి. సో, ఇలా నేను చెప్పిందయితే చేయండి. ఓకేనా? ఉంటాను మరి. Bye bye.